ఒక ఊరిలో జంగయ్య, వెంకమ్మ అనే మేకలు కాసుకుని వాటి మీద జీవించే దంపతులు ఉండేవారు. వారికి ఇద్దరు కుమారులు. పెద్దోడు సాంబయ్య, చిన్నోడు వెంకన్న. ఊళ్ళో అందరూ జంగయ్యను రామలక్ష్మణుల వంటి కొడుకులు కన్నావని చాలా అదృష్టవంతుడని పొగిడేవారు. జంగయ్య తనకున్న వంద మేకలను రోజూ అడవికి తీసుకువెళ్లి మేపుకుని సాయంత్రం వచ్చేవాడు. పిల్ల మేకలు పెద్దవి కాగానే వాటిని మంచి ధరకు అమ్మేవాడు. అట్లా మేకల మీద ఒక ఇల్లు, కొంచెం పొలం కొన్నాడు. కొడుకులు ఇద్దరు అదే ఊరిలో చదువుకుని మధ్యలోనే ఆపేసి ఇంట్లో ఉంటున్నారు.
ఏం జంగయ్య, నువ్వు చాలా అదృష్టవంతుడయ్యా. రామలచ్చులు లాంటి కొడుకులు కన్నావు. వాళ్ళ కట్నం ఇచ్చే పని లేదు, నీ ఇంటికే ఎదురు కట్నం వచ్చుద్ది. మేకలున్నాయి, సొంత ఇల్లుంది. అబ్బో, ఇది మంచి జాతకం జంగయ్య. ఆ ఏదో ఆ దేవుడు దయ ముత్తయ్యా. ఎన్ని ఉన్నా మనం పోయేటప్పుడు తీసుకుపోయే ఏమి ఉంటాయి చెప్పు. మనకు కావాల్సింది బుక్కెడ బువ్వ, ఎంత నీడ, అంతేగా ముత్తయ్య. ఏ కొడుకులు అంటావా, వాళ్ళ జాతకాన్ని దేవుడు ఎలా రాశాడో ఎవరికి తెలుసు. మా అయ్య నాకిచ్చిన పది మేకల్ని వంద మేకలు చేశాను. రేపొద్దు నా కొడుకులు వీటిని పెంచుతారో అసలుకే ఉంచుతారో ఉంచరో ఎవరికి తెలుసు ముత్తయ్య. సరేలే, నాకు పొద్దెక్కుతుంది, నేను అడవికి పోతున్నా. ఏమే వస్తున్నా ఉండు. అది నిజమేలే జంగయ్య, ఎంత సంపాదించినా మనిషి చివరికి తీసపోయేదేముంది, అంతా మట్టిలో కలిసిపోవటమేగా, అంతా మనిషి పిచ్చి. సర్లే, నాకు కూడా పనుంది, వెళ్తున్నా జంగయ్య.
ఏమయ్యా, ఎందుకలా అందరికీ నాకు వంద మేకలున్నాయని పొలం ఉందని చెబుతుంటావు? అసలే మనుషులు కళ్ళు మంచివి కావు. పక్కోళ్ళు బాగుపడితే ఓరలేని జనం. ఈసారి ఎప్పుడైనా చెప్పాల్సి వస్తే ఏమీ లేవు, అన్ని అప్పులున్నాయని చెప్పు. ఈ మాయదారి జనానికి అలా చెబితేనే సరి, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉన్నాయి మనకు చెబుతున్నారా ఏంటి?
పోనీలేవే, అనుకుంటే అనుకోని, మనకు పోయేది లేదు, వాళ్లకు కొత్తగా వచ్చేది లేదు. నువ్వు ఇవన్నీ పట్టించుకో మాకు. మనం ఇంటికాడ కూర్చుంటే డబ్బులు రావు కదా. పొద్దుందాకా అడవిలో వీటిని మేపితేనే కదా మనకు నాలుగు డబ్బులు వచ్చేది. అలాంటప్పుడు ఎదుటి వాళ్ళు ఎన్ని అనుకున్నా మనకేమీ కాదులేవే. సర్లే గాని ఆ ఎర్ర మేకని వచ్చే వారం అమ్మేద్దామనుకుంటున్నానే. పొలానికి ఎరువులు, పనోళ్ళకి డబ్బులకి కావాలి.
అలా భార్యాభర్తలు మేకలు తోలుకుని అడవికి వెళుతూ కుళ్ళుబోతు మనుషుల గురించి మాట్లాడుకుంటున్నారు. ఇంకోవైపు పెద్ద కొడుకు సాంబయ్య తన స్నేహితుడు రంగా వద్ద ఆటో నడపడం నేర్చుకుంటున్నాడు.
కిష్టాపురం కిష్టాపురం రావాలమ్మా, రావాలి రావాలి, ఆటో వెళ్ళిపోతుంది, త్వరగా రావాలి. అరే రంగా, ఈ ట్రిప్కి జనాలు రావటం లేదురా. వస్తారా, కొద్దిసేపు ఆగు, వాళ్లే వస్తారు. ఎందుకంటే ఇప్పుడేగా బస్సు పోయింది, కొద్దిసేపు ఆగితే జనాలు వస్తారా. అరే రంగా, నాకు ఆటో నడపటం మొత్తం వచ్చినట్టేనా? నన్నెప్పుడు ఆటో కొనుక్కోమంటావురా? ఎప్పుడెప్పుడు సొంత ఆటో నడపాలని మనసు ఉవ్విళ్ళూరుతుందిరా. మొత్తం వచ్చిందిరా, బాగా నడుపుతున్నావు. కానీ ఎదురుగా ఏదైనా బండి వచ్చినప్పుడు భయపడుతున్నావురా. ఇంకో వారం ఆగు, ఆటో ఎప్పుడు కొనాలనేది నేను చెప్తాలే. సర్లే గానీ ఆటో నేర్పించినందుకు నాకు పార్టీ ఎప్పుడు ఇస్తున్నావురా? అరే రంగా, అసలు నేను ఆటో కొని ఎక్కాలే గాని ఆ రోజు మన స్నేహితులందరికీ మా ఇంట్లో మేకను కోస్తారా, మంచి సరదా చేద్దాం. అదిగో ఎవరు వస్తున్నారు, రండమ్మా రండి, కిష్టాపురం కిష్టాపురం రావాలి రావాలి.
చాలాసేపటికి కొంతమంది వచ్చి ఆటో ఎక్కారు. సాంబయ్య నడుపుతుంటే పక్క నుండి స్నేహితుడు జాగ్రత్త చెబుతున్నాడు. ఆటో కృష్ణాపురం వైపు వెళుతుంది. ఇదిలా ఉంటే ఇంకోవైపు చిన్న కొడుకు వెంకన్న ఊరి మధ్యలో చెట్టు కింద కూర్చుని స్నేహితులతో కబుర్లు చెప్పుకుంటున్నాడు.
అరే పట్నంలో కొత్త సినిమా వచ్చిందంట, రేపు వెళ్దాంరా. నేను ఈ రోజు మా ఇంట్లో మా అమ్మకు తెలియకుండా డబ్బులు తీసి దాచి పెడతా, మీరు కూడా డబ్బులు సిద్ధం చేసుకుంటారా. రేపు అందరం పట్నం పోయి అట్లనే సర్కస్ కూడా చూసి ఇంటికి వద్దాంరా, ఏమంటారు? అవునరా, పట్నంలో మొన్నటి నుండి భలే సర్కస్ వచ్చిందంటరా. అందులో నిజం పులులు సింహాలు ఇంకా చాలా ఉన్నాయంటరా. నేను కూడా ఇవాళ మా ఇంట్లో తెలియకుండా డబ్బులు తీసి దాచి పెడతారా. రేపు పొద్దున్నే పోయి అన్ని చూసి సాయంత్రం వద్దాం.
అలా తల్లిదండ్రులు రోజూ మేకలు కాచుకుని వంద మేకలు ఇంకా ఎలా పెంచాలని ఆలోచిస్తున్నారు. పెద్ద కొడుకు స్నేహితుడి వద్ద ఆటో నడపడం నేర్చుకుని సొంత ఆటో కొనుక్కుని డబ్బు ఎలా సంపాదిద్దామా అని ఆలోచిస్తున్నాడు. చిన్న కొడుకు వెంకన్న ఊరి మధ్య చెట్టు కింద కూర్చుని స్నేహితులతో కబుర్లు చెప్పుకుంటూ ఏమేం కొత్త సినిమాలు వచ్చాయని ఆలోచిస్తున్నాడు.
నాన్న, అమ్మా, మీకు మంచి శుభవార్త. నాకు ఆటో నడపడం వచ్చిందమ్మా. ఇప్పటి నుంచి మీరే కాదు, నేను కూడా డబ్బు సంపాదిస్తా. మీకు చేదోడు వాదోడుగా ఉంటా. నాన్న, నాకు కొత్త ఆటో కొనిపెట్టండి. ఇంతకీ తమ్ముడు ఎక్కడికి వెళ్ళాడు? చాలా మంచి వార్త చెప్పావు నాయన. తల్లిదండ్రులకు బిడ్డల నుంచి ఎంతకంటే ఏం కోరుకుంటారు? ఏమేవ్ చూసావా, మన సాంబయ్య ఆటో నడపటం నేర్చుకొని ఇప్పుడు ఆటో నడిపి డబ్బులు సంపాదించి మనకు అండగా ఉంటానంటున్నాడే. చూసావా, వాడికి ఆటో నేర్చుకోమని నేను చెప్పనే లేదు, నువ్వు చెప్పలేదు. వాడంతటి వాడే ఆలోచించుకొని దారిలో పడ్డాడు. నాయనా సాంబయ్య, బతకడానికి డబ్బు సంపాదించడానికి పెద్ద పెద్ద ఉద్యోగాలు అక్కర్లేదు నాయనా. ఒళ్ళొంచి కష్టపడి ఒకరికి హాని చేయకుండా చేసే ఏ పనైనా గొప్పదే నాయనా. సాంబయ్య, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, మనం ఏ పని చేస్తున్నామనేది ముఖ్యం కాదు, ఎలా చేస్తున్నామనేదే ముఖ్యం. అందుకని నీతిగా కష్టపడి డబ్బులు సంపాదించు నాయనా. ఇక ఎంకన్న ఎప్పుడు మారతాడో ఏమో.
వెంకన్న గురించి మీరేం దిగులు పడమాకండి, వాడు కూడా ప్రయోజకుడు అవుతాడండి. సాంబయ్య, నిన్ను చూస్తే ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉందిరా. నీ కాళ్ల మీద నువ్వు నిలబడి ఇంటికి ఆసరగా ఉంటున్నావు. మాకు ఇంతకంటే ఏం కావాలి చెప్పు. వెంటనే తండ్రి జంగయ్య కొన్ని మేకలను అమ్మి పెద్ద కొడుకు సాంబయ్యకు ఆటో కొన్నాడు. రోజు పొద్దున్నే ఆటో రోడ్డు మీద తీసుకువెళ్లి చుట్టుపక్కల ఊర్లకు ప్రజలను ఎక్కించుకుని దింపి వారి వద్ద డబ్బు తీసుకుని అలా రోజంతా ఆటో మీద సంపాదించిన డబ్బు తీసుకువచ్చి తల్లికిచ్చేవాడు. సాంబయ్యను చూసి ఊరిలో అందరూ పొగుడుతున్నారు. కానీ ఇదే సమయంలో చిన్న కొడుకు వెంకన్నతో తన అన్నపై ఒక రకమైన ఈర్ష్యతో కూడిన ద్వేషం పెంచుకుంటున్నాడు. దానికి ఆజ్యం పోసినట్టుగా ఊరిలో అందరూ వెంకన్నను తక్కువ చేసి మాట్లాడేవారు.
ఒరే ఎంకన్నా, పొద్దున్న లేస్తే పని పాట లేకుండా సమయం వృధా చేయకపోతే ఏదైనా డబ్బులు వచ్చే పని చేయొచ్చు కదరా. అయినా ఎంతకాలం అని ఇలా పని పాట లేకుండా పొద్దు గడుపుతావురా? ఇలాగే ఉంటే రేపు పొద్దున్నకి పిల్లలు ఎవరేస్తారు? మీ అన్న చూడు రోజంతా ఎలా కట్టపడి డబ్బులు సంపాదిస్తుండో. మీ అన్నం చూసే నేర్చుకోరా, వాడు చాలా గొప్పోడు. ఎట్టా ఆట నేర్చుకోండు, అట్టా డబ్బులు సంపాదిస్తుండు. అరే ఎంకన్నా, ఇలా పతోడు నీకు నీతులు చెప్పడం ఏంట్రా? నాకు అనిపిస్తుంది ఇదంతా మీ అన్నయ్య, మీ అమ్మ, నాన్న ఇలా బయట వాళ్ళతో నేను తిట్టిస్తున్నారని అనుమానంగా ఉందిరా. సర్లేరా, మీ గొడవలు మాకెందుకు గాని మేము ఇంటికి పోతున్నాం. ఇంకాసేపు ఉంటే ఇంకెవరన్నా పంపించి మమ్మల్ని తిట్టిస్తారు మీ అమ్మ నాన్న వాళ్ళు. నీతో స్నేహం చేసినందుకు మంచి పని అయిందిరా, వెళ్తున్నారా.
ఒకవైపు తల్లిదండ్రులు తన అన్నను పొగుడుతూ తనని చులకన చేసి మాట్లాడడం, ఇంకోవైపు ఊళ్ళో వాళ్ళు కూడా తన అన్నతో పోల్చి తనను సూటిపోట మాటలు అనడం, ఇప్పుడు స్నేహితులు కూడా ఇదంతా మీ వాళ్లే వెనకుండి నిన్ను తిట్టిస్తున్నారని చెప్పడం అగ్నికి ఆజ్యం పోసినట్టుగా తన అన్న మీద వెంకన్న ద్వేషం పెంచుకున్నాడు. ఎటు చూసినా ఊరి వాళ్ల మాటలు, తన అన్న ఆటో నడపడం, తల్లిదండ్రి అన్నను మెచ్చుకోవడం కనిపించాయి. ఈ మధ్య వెంకన్నకు నిద్ర కూడా పట్టడం లేదు.
అమ్మా, నాన్న, ఇలా రండి, నా ఆటో బోల్తా పడింది, ఎవరు పడేశారు? నాన్న వస్తున్నావా? త్వరగారా. ఏమైనా ఎడ్ల బండి వచ్చి తగిలిందా ఏంటి? ఎన్నడూ లేంది ఆటో బోల్తా ఎట్లా పడిందబ్బా?
వామ్మో, నా కొడుకు ఆటోని ఎవర్రా కింద పడేశారు? వాళ్ళు నాశనం కాను, వాళ్ళ జిమ్మడ. నా కొడుకు ఆటో కొనుక్కుంటే ఓడ్చలేక ఇలా చేస్తారా? ఈ బజార్లో ఈ పని చేసిందెవరో మర్యాదగా చెప్పండి, లేకపోతే నా సంగతి ఏంటో చూపిస్తా.
ఏమేవ్ ఆగు, ఉట్టిగానే అలా ఎందుకు తిడతావు? వాళ్ళు కింద పడేయటం నువ్వు చూసావా? చూడనప్పుడు ఇంకొకరిని ఎలా తిడతావు? ఏవో వీధంట వెళ్లే గేదెలు తగిలి ఆటో కింద పడిందేమో. అరే సాంబయ్య, నువ్వు అటు పట్టు, నీ ఇటు పడతా, ఇద్దరం కలిసి ఆటోని నిలబెడదాం.
అలా ఉన్నట్టుండి ఎన్నడూ లేనిది ఇంటి ముందు ఆటో పడిపోవడం తల్లిదండ్రులు కొడుకు సాంబయ్యకు ఆశ్చర్యాన్ని కలిగించింది. ఏమైనా అపశకునమేమోనని ఆటోకి నిమ్మకాయలు కట్టారు. ఇంకో రెండు రోజుల తర్వాత ఉన్నట్టుండి మేకల మందలో నుంచి ఒక మేక కనిపించడం లేదు.
ఏమేవ్ మందలో ఎర్రమేక కనపడటం లేదు. ఒకసారి రా, నిన్న అడవి నుంచి తిరిగి వచ్చేటప్పుడు అన్నీ లెక్క పెట్టావా లేదా? అక్కడేమన్నా తప్పిపోయిందా ఎర్రమేక?
వామ్మో, ఇంకేముంది, ఏదో దుష్టశక్తి కన్ను మనం ఇంటి మీద పడ్డాయి. ఇప్పుడేమిటి చేయడం? ఇలా రోజుకొకటి మాయమైపోతే ఎలా? ఓరి నాయనో, ఇప్పుడేం చేయనురు? నా ఇంట్లో ఇలా జరుగుతుందే మీరు.
ఎందుకే అలాగా ఆవు కేకలు పెడతావు? అసలు నిన్న అడవి నుంచి వచ్చేటప్పుడు అన్ని మేకలు జాగ్రత్తగా లెక్క పెట్టావో లేదోననే నా అనుమానం. ఎందుకైనా మంచిది, ఒకసారి నిన్న మేకలను మేపిన దగ్గర వెతుకుదాం పదా. ఎక్కడికి పోదులేవే, అది అక్కడే తప్పిపోయి ఎక్కడో పడుకొని ఉంటుంది పిచ్చిది.
అలా భార్యాభర్తలు కంగారుగా మేక కోసం వెతుకుతూ అడవి వద్దకు వెళ్లారు. ఇన్ని చోట్ల గాలించారు కాని ఎక్కడా జాడ కనబడలేదు. అడవి జంతువులు ఏమైనా తీసుకుపోయాయేమోనని జంగయ్య అంటున్నాడు. లేదు, మన ఇంటి మీద ఏదో దుష్టశక్తులు ఉన్నాయని భార్య అంటుంది. అలాగే ఇంకోసారి ఆటో టైరుకి గాలి తీసి ఉంది. ఇంకోసారి ఆటో మీద గుడ్డ చింపేసి ఉంది. కుటుంబం అంతా ఆందోళనగా ఉంటే చిన్న కొడుకు వెంకన్న మాత్రం ఏమీ పట్టనట్టు తిరుగుతున్నాడు.
అరే, మా ఇంట్లో అన్ని వింతలు జరుగుతున్నాయిరా. ఒకసారి నా ఆటో కింద పడి ఉంది, ఇంకోసారేమో మా మేకల మందలో ఒక మేక మాయమైపోయిందిరా. మొన్న ఆటో టైర్లలో గాలి తీస్తుంది, నిన్న ఆటో మీద గుడ్డ చింపేసిందిరా. మా అమ్మా నాన్న బాగా భయపడుతున్నారా. అసలు ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదురా. అరే నువ్వేం కంగారు పడకు, మన వాళ్ళకి చెప్పి కొన్నాళ్ల పాటు రాత్రుళ్ళు మీ ఇంటి మీద ఒక కన్నేసి ఉంచమని చెప్తాం. అసలు ఇదంతా ఎలా జరుగుతుందో బయట పెడతారా. ఈలోపు ఎవరిని ఏమీ అనొద్దని మీ అమ్మ నాన్నకి చెప్పు.
కొన్ని రోజుల తర్వాత సాంబయ్య స్నేహితుడు ముఖ్యమైన విషయం మాట్లాడాలని, అసలు ఇదంతా చేస్తున్నది ఎవరో కనిపెట్టమని చెప్పాడు. అతడు చెప్పిన మాట విని సాంబయ్య నివ్వెరపోయాడు. ఆ రోజు రాత్రంతా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి పొద్దున్నే తమ్ముడు వెంకన్నను, తల్లిదండ్రులను ముఖ్య విషయం చెప్పాలని కూర్చోబెట్టారు.
అరే తమ్ముడు, ఇలారా, ఈ రోజు నుండి నీకు ఇంటి బాధ్యత అప్పచెప్తున్నారా. అన్నీ నువ్వే చూసుకోవాలి. రోజూ నేను సంపాదించిన డబ్బు కూడా నీ చేతికే ఇస్తాను, వాటిని నువ్వే భద్రపరచాలి. అలాగే నాన్న మేకల మీద వచ్చిన డబ్బులు కూడా నీకే ఇస్తారు. ఇదంతా మన డబ్బు, ఇంటి ఖర్చులన్నీ నువ్వే చూసుకోవాలి. నువ్వెలా చెప్తే మేము అలా వింటాం.
పెద్ద కొడుకు అలా ఎందుకు చెప్తున్నాడో అర్థం కాక తల్లి తండ్రి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. ఆ రోజు నుండి రోజంతా ఆటో మీద సంపాదించిన డబ్బుని తమ్ముడు వెంకన్నకు ఇచ్చి డబ్బుల పెట్టె తాళం చెవులు ఇచ్చి భద్రపరచమన్నాడు. తల్లి తండ్రి మేకల మీద ఎంతొస్తున్నవి అన్ని విషయాలు వెంకన్నకే చెప్పేవారు.
ఇప్పుడు ఇంటి బాధ్యత అంతా వెంకన్న చూసుకోసాగాడు. కొన్నాళ్ల తరువాత ఒకరోజు వెంకన్న ఆనందంతో ఇంటికి వచ్చాడు.
అమ్మా, నాన్న, అన్నయ్య, మీకు శుభవార్త. నేను రోడ్డు మీద నర్సయ్య దగ్గర మెకానిక్ పని నేర్చుకుంటున్నా అన్నయ్య. ఒక నెల రోజుల్లో పూర్తిగా వస్తుందని నర్సయ్య చెప్పాడు. నెల తర్వాత నేను మెకానిక్ దుకాణం పెడతా అన్నయ్య. నేను కూడా డబ్బు సంపాదించి అన్నయ్యలా ఇంటికి సహాయపడతానా అన్నా.
వెంకన్న చెప్పిన విషయం విన్న తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు. ఎప్పుడూ పనిపాట లేకుండా ఊరి మధ్య తిరిగే స్నేహితులతో కబుర్లు చెప్పుకునే తమ కొడుకు ఉన్నట్టుండి మంచిగా మారిపోయేసరికి ఆనందించారు. దేవుడి దయవల్ల తన బిడ్డ ఇలా పనివాడైనందుకు సంతోషించారు. ఒకరోజు వెంకన్న లేని సమయం చూసి తండ్రి కొడుకుని అడిగాడు, వెంకన్న ఇలా ఎలా మారిపోయాడని.
నాన్న, మొదట తమ్ముడు నేను చదువు మానేసి పని పాట లేకుండా తిరిగేవాళ్ళం గుర్తుందా? అయితే నాకున్న మంచి స్నేహం వల్ల నేను ఆటో నడపడం నేర్చుకుని పనిలో పడ్డాను. దానికి మీరందరు నన్ను ఎంతగానో మెచ్చుకున్నారు. అందరూ నన్ను మెచ్చుకొని తమ్ముణ్ణి చిన్నబుచ్చి నానా మాటలు అంటం మొదలుపెట్టారు. నీ అన్నలాగా పని చేసుకోమని, పని పాట లేకుండా తిరగొద్దని అందరూ మందలించసాగారు. దాంతో తమ్ముడికి నా మీద ఈర్ష్య, పగ మొదలైంది. ఆ పగ ఎంత తీవ్రంగా మారిందంటే ఆటోని కింద పడేసింది వాడే, ఆటో గాలి తీసింది వాడే, ఆ పైన గుడ్డ చింపింది కూడా వాడే నాన్న. చివరకు మన మందలోని మేకనెత్తకపోయి అమ్ముకొని వాళ్ళ స్నేహితులతో పట్నం వెళ్లి జల్సా చేశాడు. ఇదంతా వాడు కావాలని చేయలేదు నాన్న. వాళ్ళలోని ఈర్ష్య, అసూయ అనే మహమ్మారి చేయించాయి. ఇవన్నీ నేను నా స్నేహితుడి సహాయంతో తెలుసుకొని ఒక ప్రణాళికాబద్ధంగా ఇంటి బాధ్యత అంతా వాడికి అప్పచెప్పాను. దాంతో వాడిలో ఉన్న ఈర్ష్య, అసూయలు మాయమై ఇలా మంచిగా మారాడు నాన్న. మీరు కూడా ఎప్పుడు వాడిని తక్కువ చేసి మాట్లాడమాకండి.
సాంబయ్య చెప్పింది విన్న తండ్రికి అంతా వింతగా అనిపించింది. ఏది ఏమైనా తన ఇద్దరు కొడుకులు మంచి దారిలో నడుస్తున్నందుకు ఎంతగానో సంతోషించారు. తర్వాత ఈ విషయం భార్యకు చెప్పాడు. భార్య కూడా కొడుకులో వచ్చిన మార్పు చూసి చాలా సంతోషించింది. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.